సీతారామపురం మండలం బెడుసుపల్లి గ్రామంలో కాశీనాయన జన్మస్థల ఆవరణలో బీజేపీ నాయకులు ముడమాల రమేష్ రెడ్డి, మునెల్లి ప్రభాకర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విశ్వ హిందూ పరిషత్, జ్యోతిక్షేత్రం, కాశీనాయన వంశీకులు భక్తులు సంయుక్తంగా కలిసి నిర్వహించే ఈ ఆరాధన ఉత్సవాలకు మన రాష్ట్రం నుంచే కాకుండా దేశ నలుమూలల నుంచి కాశీనాయన భక్తులు హాజరవుతారని చెప్పారు. కాశీనాయన దర్శనార్థం వచ్చే భక్తులకు కావాల్సిన అన్ని ఏర్పాట్లను ఆశ్రమ ప్రాంగణంలో చేస్తున్నామని తెలిపారు. ఆయన జన్మస్థల ఆశ్రమానికి మండల కేంద్రాల నుంచి ఆర్టీసీ బస్సులు నడపాలని ఆర్టీసీ అధికారులకు కూడా వినతి పత్రం అందజేశామని, అలాగే ప్రజా ప్రతినిధులందరికీ ఆరాధన ఉత్సవాల ఆహ్వాన పత్రికలు అందజేశామని తెలిపారు. ఈ జన్మదిన ఆరాధన ఉత్సవాలకు భక్తులు వేలాదిగా తరలివచ్చి ఆయన ఆశీస్సులు పొంది విజయవంతం చేయాలని వారు పిలుపునిచ్చారు. వీరి వెంట విహెచ్పి సభ్యులు కార్తిక్, విప్లవ్ కుమార్, ఆవుల రోసయ్య యాదవ్, ఆశ్రమ నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
రేపు నెల్లూరు జిల్లా సీతారాంపురం మండలం బెడుసుపల్లి గ్రామం నందు 18/1/2026 సంవత్సరం ఆదివారం జరగబో నాయనగారి జన్మదిన వేడుకలకు అన్ని దేశ నలుమూలల నుండి ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని నాయనగారి ఆశీర్వాదాలు పొంది నాయన ఆశీర్వాదాలు స్వీకరించవలసిందిగా అందరినీ కోరుచున్నాము.
అందరికీ నమస్తే అండి. ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమనగా, రేపు నెల్లూరు జిల్లా సీతారాంపురం మండలం బెడుసుపల్లి గ్రామం కాశీనాయన క్షేత్రం 18వ తారీఖు ఆదివారం నాడు ఆయన జన్మదిన వేడుకలు, ఆరాధన మహోత్సవాలు జరుగుతున్నాయి. ఆ కార్యక్రమం ఉద్దేశించి మేమందరం ఇక్కడ కూర్చోవడం ఈరోజు సమావేశం నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమానికి బస్సులు, రవాణా ఫెసిలిటీ, తర్వాత ఆటో ఫెసిలిటీ అన్నీ పెట్టడం జరిగింది. అవన్నీ భక్తులందరూ వాడుకోవాలి. దేశం నుంచి నలుమూలల అతను శిష్యులైతేమి, భక్తులైతేమి దాదాపుగా 20,000 నుంచి 25,000 పైచీలకు భక్తులు వచ్చే ఆస్కారం ఉందండి. వాళ్ళందరికీ వసతులు కల్పించడం జరిగింది. ఇక్కడ అందరూ ఎటువంటి ఇబ్బంది లేకుండా కార్యక్రమంలో పాల్గొని నాయనగారి ఆశీస్సులు పొంది వెళ్ళాలని ఆయన నాయనగారి కుటుంబీకులు, విహెచ్పి వాళ్ళు, జ్యోతిషక్షేత్రం వాళ్ళు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అంతా నిర్వహించుకోవడం జరుగుతుంది.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబులు కలవు.